ఏమవుతాడు నీకు?
మా ఆయన
మీ ఆయన ఎట్లా తప్పిపోయిండు మరి?
అక్కడ నేను బయట కూర్చోబెట్టి వాటర్ తీసుకొస్తానికి లోపలికి వెళ్ళాను నేను.
ఏడా
అక్కడ మేము రూమ్లో ఉంటాము కిరాయికి రెంట్కుంటాం, మాకు సొంతం ఇల్లు లేదన్నా.
రెండుకుంటారా?
మొన్నటిదాకా వాచ్మెన్ చేసుకున్నాం. మాకు చూసేవాళ్ళు ఎవరు లేరని చెప్పి మేము పని చేసుకుంటానికి బయటికి వెళ్తాను. ఇక్కడ మన ఐలయ్య సార్ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పని చేసుకుంటాను నేను. వాళ్ళ రూమ్లో ఉన్నాను కదా.
అదే నేను నిన్న మరి ఆడ వెతికినాము, అంతా వెతికితే ఎవరి ఇంట్లో ఉంటారు మరి మీరు రెంట్కు?
ఆ ముసలామె ఆమె పేరు అడగలేదు సార్. రెంట్కుంటాం మేము.
ఆయన తప్పిపోయి పాపం రోడ్డు మీద తిరుగుతుండే ఆగం ఆగమయ్యి అట్లా కూర్చోబెట్టిపోవద్దు కదమ్మా. ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన రోడ్డు మీద కూర్చోబెట్టిపోతే దొరుకుతాడా ఇక్కడ? తప్పిపోతే ఏంది పరిస్థితి? బాబు ఆ తాత నిన్న వచ్చి నేను చూడు, ఆ తాతని తీసుకురా. పేరు పోతావా మరి?
లక్ష్మి.
లక్ష్మి పిలిపియేనా? వచ్చిందంట లక్ష్మి, పోదామా?
చెప్పు.
ఒకటే యాద్ చేస్తుంది కదా లక్ష్మి లక్ష్మి అని.
అదే
ఓ వచ్చిందంట పా. ఓలామే
భార్య, ఆ భార్య
భార్యనా? గుర్తుపట్టినావా?
పెట్టినానా వాటర్ తీసుకొస్తాను లోపలికి పోయినానా, లోపలికి పోయినాడు ఎక్కడ పోవాలి, నేను పని చేసుకొచ్చేదాకా మాకు పెట్టేవాళ్ళు ఎవరు లేరా. మన ఐలన్న సార్కి వాళ్ళందరికీ తెలిసేనా, వాళ్ళ పోయి ఇంత పని చేసుకొస్తే వాళ్ళు ఇంత రూమ్ ఇస్తారు చేస్తారు, మమ్మల్ని వాళ్ళే చూసుకుంటారు.
మరి ఆయన బయట బయట కూర్చోబెట్టేసరికి బయటికి తప్పిపోయి వచ్చిండు కదా.
తప్పిపోయి వచ్చింది కదా.
ఇప్పుడు ఆయన బాధపడుతుండే, ఏదో దమ్మున్నట్టుంది, ఆయాసపడుతుండు కదమ్మా.
ఇదే
దమ్ముంది.
దమ్ముందంట, ఆయాసపడుతున్నాడు.
ఎక్కడ పోయినావు నువ్వు? ఎక్కడొచ్చినావు? ఎక్కడికి వచ్చినావు?
ఇదే
చెప్పు.
దమ్ అవుతుందా? మరి దమ్ అవుతుంది. మరి ఇప్పుడు నువ్వు గోళీలు తెస్తానికి పైసలు కూడా లేవు, ఇప్పుడు ఎట్లా చేద్దాం?
దేవుడు
సెల్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఇంకా అంత పరిస్థితి.
ఏం పని చేస్తారు? ఈ నెల పని చేస్తారా మీరు?
ఇళ్ళల్లో పని చేస్తా ఇక మన సారు వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఇక పని చేసుకుంటా ఉంటాను నేను. మొన్నటిదాకా వాచ్మెన్ చేసిన, ఇప్పుడు చేత కావట్లేదు, ఆయన చేత కాదు కదా.
పిల్లలు లేరా?
పేరు చెప్తున్నా.
సొంతం మీది అక్కడేనా? పోతావా మరి? ఆమె వెంబడి పోతావా ఉంటావా?
ఏ ఆయన మనమోన
ఏ ఉండు మరి, ఇన్నే ఉండు రాదు. ఉండు తాత, మంచి అన్నం పెడతాము, మంచి అన్నం పెడతాం, మూడు పూటలు ఉండు, ఇన్నే ఉండు.
తిన్నావా అన్నం తిన్నావా?
టిఫిన్ చేసిండు ఉప్మా.
అయినా ఉప్మా
ఉప్మా తిన్నావా?
ఇప్పుడు అన్నం పెడుతుంది కదా.
తినిపోతావా మరి? అన్నం తినిపో.
గడచ గడచకలే, ఏం కాదు, నేను వచ్చినాగా వీళ్ళు ఎవరు లేరులే.
సర్లే పంపిస్తాను పంపిస్తాను పంపిస్తా. మంచిగా ఉండాలి మరి. నీ ఫోన్ ఇస్తా, నీ ఫోన్ ఇస్తా, ఫోను.
మరి అక్కడ ఉండబుద్ధి కాకపోతే మనం ఏడుకు వద్దాం పట్టు. ఆడ ఉండబుద్ధి కాకపోతే మళ్ళీ ఏడుకు వద్దాంలే.
వస్తావా ఉంటావా పోతావా?
ఏ పోలే.
ఏ ఉండు, ఏ ఉండు, ఏం కాదు. ఓ అమ్మ నా భార్య నీ లేకపోతే గుండె వలుగుతుంది, నా భార్య చచ్చిపోతుంది అంటుండు పాపం.
చచ్చిపోతుంది అంటాను కానీ మరి ఇక అడ్రస్ చెప్పలేదంట అన్న, రెండు మూడు సార్లు తిరిగిందంట.
అవును, బండి వేసుకుని తిరిగినాము, చచ్చిపోతుంది నా భార్య అంటుండు పాపం.
నేనే
ఎంత ప్రేమ ఉంది నీ మీద ముసలైనకు పాపం. ఏడుస్తుండు, ఏడవకు ఏడవకు తాత, ఏడవకు.
ఏం కాలే ఏం కాలే కానీ
ఇవి ఉన్నదే ఆమె నీకు ఒక్కది కదా,
మేము ఉంది ఇద్దరం.
ఏడవద్దు, ఏడవకు ఏడవకు, సరేనా? పంపిస్తుంది.
మా ఆయన పేరు నరసింహ. మా ఆయన నిన్న తప్పిపోయిండు. అనాథాశ్రమాల్లో అంతా పెట్టిన దానికి కృతజ్ఞత.
అందరికీ నమస్కారం అండి. చూశారు కదా, ఈయన నరసింహ నిన్న తప్పిపోయి నాదర్గుల్లో తిరుగుతుంటే మన నాదర్గుల్ గ్రామస్తులు ఒకరు చూసి మన ఆశ్రమానికి అప్పగించారు. సో నరసింహ గారిని మరి వారి భార్య అయినటువంటి లక్ష్మి గారికి ఈరోజు మనం అప్పగించడం జరుగుతుంది. సో నరసింహ గారు తప్పిపోయి తన ఇల్లు దొరకని పరిస్థితుల్లో మరి ఆయన చాలా ఇబ్బంది పడి రోడ్డు మీద తిరుగుతుంటే ఎవరు కూడా పట్టించుకోలేదు. మాతృదేవోభవ ఆశ్రమం తీసుకొచ్చి మరి ఆయన పూర్వ వివరాలు కనుక్కుంటే ఇక్కడ రెంటుకుంటున్నామని చెప్పి తెలపడంతో మరి రోజు వారి భార్య గారిని పిలిపించుకొచ్చి మరి వారికి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే రోడ్డు మీద తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
మంచిగా ఉంటాం.
మంచిగా ఉండాలా మరి, మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళొద్దు. నువ్వు పోతావా మరి?
రేపు ఇంటికి పోతావు.
ఇంటికి పోవా అంటున్నా మీ ఇంటికి? మరి మీ భార్య వచ్చింది కదా ఇప్పుడు, పోతావా?
ఏ పోతావు.
పోతావా?
మా భార్య వస్తే ఇంట్లో పోతావు.
ఏడుపు వస్తున్నా అది తప్పిపోయినా ఇంక మళ్ళీ పోతున్నా పోనా అనుకున్నావు, భయపడ్డావా? భయపడ్డావు.
అవును,
నా భార్య కాడ పోతున్నా పోనా అనుకున్నావా తాత?
అదే అదే.
భయపడ్డావు. నువ్వు మీ భార్య చేతిలో పెడుతున్నా నేను చేయిగా, సరేనా? సంతోషమా? మళ్ళీ బయట తిరగొద్దు నువ్వు, సరేనా? మంచిగా చూసుకో అమ్మా.
సరే.
అమ్మ మళ్ళీ బయటకు పోనీయకు, రోడ్డు మీద తిరిగితే ఏంటంటే ఎవరు పట్టించుకోరు అట్లానే, సరేనా? మంచిగా ఉండు, సరేనా?
సన్నగా.
మంచిది మరి.